నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం ఇంద్రపాలనగరంలో శ్రీ జగద్గురు ఆది శంకర గోశాలలో నిత్యం గోమాతల సంరక్షణ కోసం పాటుపడుతున్న నాగ సాధు అఘోరి నరసింహ స్వామి సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం రక్షించడం కోసం ఆ అఘోరి చేస్తున్న కృషి వెలకట్టలేనిది. గోమాతల సంరక్షణ కోసం తన సొంత భూమిని గోవులకు ఏర్పాటు చేసి కంటికి రెప్పగా కాపాడుతున్న అఘోరి నరసింహస్వామి సనాతన ధర్మం కోసం సంరక్షించుకోవడం కోసం హిందువులంతా ముందుకు వచ్చి తమకు తోచిన విధంగా వస్తురూపమైన ధన రూపేణా సహాయం అందించి సనాతన ధర్మాన్ని గోమాతల సంరక్షణ కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అఘోరి నాగసాధు నరసింహ స్వామి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. సహాయం చేయవలసిన వారు యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం ఇంద్రపాలనగరం శ్రీ జగద్గురు ఆది శంకర గోశాలలో అఘోరి నాగసాధు నరసింహ స్వామిని సంప్రదించగలరు. Cell number nine five zero five zero four point six nine two P సంప్రదించగలరు. R T I nine news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
Hara Mahadeva. Adi Shankara గోశాల పెట్టి ఒక పది సంవత్సరాలు అవుతుంది. ఎలాంటి సహకారాలు మాకు లేవు. ఇప్పటి వరకు నడుపుతూనే ఉన్నాం గోశాల. మినిమం ఒక ముప్పై ఆవులు గోశాల ఉన్నది. ఈ గోశాల హిందూ ధర్మం కోసం, గోశ గోరక్షణ కోసం, గోశాలను రక్షించాలని ప్రపంచ దేశం మొత్తం గోరక్షణ కోసం కష్టపడి గోరక్షణ కోసం కాపాడాలని కోరుతున్నాం. ప్రజలందరూ గోరక్షణ తొందరగా కాపాడాలని కోరుకుంటున్నాం. గోరక్షణ కోసం ఎంతైనా శ్రమిస్తున్నాం. గోరక్షణ కోసం చాలా కష్టపడి గోరక్షణ కోసం ఒక నిర్మాణం కూడా షెడ్డు నిర్మించడం జరుగుతుంది. ఇప్పటి వరకు నా సొంత ఖర్చులతోటే నిర్మించడం జరిగింది. హిందూ ధర్మం కోసం, గోష గోరక్షణ కోసం గోవులను కాపాడాలని అందరినీ కోరుతున్నాను. మా గోశాలకు విరాళం ఏమైనా ఇస్తారేమో అని దాతలను కోరుతున్నాను. హర హర మహాదేవ.